V Gold trusted gold buyers. తాకట్టులో ఉన్న బంగారాన్ని విడిపించి ఈ రోజు ఉన్న మార్కెట్ ధరకే కొనబడును. మరిన్ని వివరాలకు సంప్రదించండి triple seven one zero triple seven two zero.
So మీరందరూ కూడా అత్యవసర పరిస్థితుల్లో ప్రైవేట్ ఆసుపత్రుల్లో అప్పులు తెచ్చుకోను, ప్రాణం కాపాడుకోవడానికి ఖర్చు పెట్టుకోను, ఆపరేషన్లు చేయించుకొని ఖర్చులు అయినాయి కనుక ఏదైనా ప్రభుత్వం నుంచి కొంత సాయం చేయండి అని మీరు మా దృష్టికి తేవడం వల్ల ఇవాళ మీకు ఉత్తాపర్తిగా కొంత ప్రభుత్వం నుంచి సాయం అందించే కార్యక్రమం చేస్తూ ఉన్నాం. నిజంగా చెప్పాలంటే రాష్ట్రంలో అత్యధిక చేయూత బీమా కలుగుతున్న నియోజకవర్గం ఏదైనా ఉందంటే అది మన సిద్దిపేట నియోజకవర్గం. సరే, ఏది ఏమైనా ఈ రాష్ట్రంలో ఏమైతుందో మీరు అందరూ కూడా గమనిస్తూ ఉన్నారు. ఒకప్పుడు మన ప్రభుత్వ ఆసుపత్రులను చాలా బాగా డెవలప్ చేశారు. సిటీ స్కాన్ మిషన్ కానీ, ఎంఆర్ఐస్ కానీ, ప్రభుత్వ ఆసుపత్రుల్లో డెలివరీకి పోతే కేసీఆర్ కిట్ ఇచ్చి తల్లిని పిల్లను ఆటో కిరాయి లేకుండా ఇంటికాడ దించే కార్యక్రమం కానీ, ప్రభుత్వ ఆసుపత్రులు అంటే ఒక నమ్మకం కలిగించే విధంగా బీఆర్ఎస్ పాలన ఉండేది. కానీ ఇవాళ కాంగ్రెస్ ప్రభుత్వం వచ్చిన తర్వాత మళ్ళీ నేను రాను బిడ్డో సర్కారు దవాఖానకు అనే పరిస్థితి వచ్చింది. ఆడ గోళీలు కూడా ఉంటలేవు, మందులు కూడా ఉంటలేవు, సూదులు ఉంటలేవు, డాక్టర్లు సమయపాలన పాటించడం లేదు. అంటే మళ్ళా కాంగ్రెస్ వచ్చినాక యథా పరిస్థితి ఏర్పడ్డది. గతంలో కాంగ్రెస్ ప్రభుత్వంలో ప్రభుత్వ ఆసుపత్రుల్లో ముప్పై నుండి నలభై శాతం డెలివరీలు అవుతుండే. కానీ బీఆర్ఎస్ గవర్నమెంట్ వచ్చినాక కేసీఆర్ కిట్టు పెట్టి ఆసుపత్రులను బాగా చేస్తే డెబ్బై ఎనిమిది శాతం డెలివరీలకు పెరిగినాయి. కానీ ఈరోజు మళ్ళీ తగ్గుముఖం పట్టింది. అంటే ఈ కాంగ్రెస్ ప్రభుత్వంలో పేదల వైద్యం అంటే వాళ్ళకు పట్టలేనటువంటి వ్యవహారం అయిపోయింది. ఇలా కార్పొరేట్ ఆసుపత్రులు ఎక్కడ కూడా ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందిస్తలేరు. ఆరోగ్యశ్రీ కింద పోతే మా దగ్గర రావద్దు అంటారు, పైసలు కడితేనే వైద్యం అంటున్నారు. అంటే ప్రభుత్వం పట్టు కోల్పోయింది. ప్రభుత్వం కార్పొరేట్ ఆసుపత్రులను రివ్యూ చేసి పేదలకు ఆరోగ్యశ్రీ కింద వైద్యం అందించడంలో కూడా ఈ కాంగ్రెస్ ప్రభుత్వం ఫెయిల్ అయిపోయిన పరిస్థితి ఉంది. ఇలా ఎన్నో కొత్త విషయాలు చెప్పారు. కానీ పరిస్థితి ఏంటంటే ఊళ్ళలోకి పోతే వానాకాలం రైతు బంధు పైసలు పడ్డే లేదు, యాసంగి రైతు బంధు పావులు వేసిండ్రు, బాగా ఎగ్గొట్టిండ్రు. రుణమాఫీ రుణమాఫీ అంటే నలభై పైసల మందికి అయింది, అరవై పైసల మందికి కానే లేదు. బతుకమ్మ చీరలు బంద్ అయిపోయినాయి, కేసీఆర్ కిట్ బంద్ అయిపోయింది, గొర్రెల పథకం బంద్ అయిపోయింది. ఒక్కటన్నా వాళ్ళు చెప్పుడు మాత్రం చాలా చెప్పారు, మూరెడంత చెప్పారు, చేసుడు మాత్రం జాగ్రత్త లేదు. మాటలు మూరెడంత ఉన్నాయి, చేతలు మాత్రం జాగ్రత్త కూడా లేవు. అంటే ఈ రకంగా ఇలా ప్రజలను ఓడదాటేదాకా ఓడమల్లప్ప, ఓడదాటినాక బోడమల్లప్ప అన్నట్టు గడ్డకెక్కిర్రు, కుర్చీలో కూర్చున్నారు, ప్రజల్ని మోసం చేసి.
ఇవాళ ప్రజలు కూడా అర్థం చేసుకుంటా ఉన్నారు. కాంగ్రెస్ పార్టీ ఏం చెప్పింది, ఏం చెప్పింది, మహిళలకు మహాలక్ష్మి అన్నారు, ముసలోళ్ళకు నాలుగు వేలు ఇస్తామన్నారు. నాలుగు వేలు దేవుడు ఎందుకని కేసీఆర్ ఇచ్చే రెండు వేలు కూడా రెండేళ్ళు ఎగ్గొట్టింది, నడిమిండి అవి కూడా రెండేళ్ళు ఎగ్గొట్టింది. ఈ రకంగా జరుగుతూ ఉంది. బట్ ఏదైనా సరే తోపుకు పట్టాల్సిందే. ఒకసారి ఎక్కి కూర్చున్నారు, ఐదేళ్ల దాకా భరించాలి వాళ్ళని మనం. ఐదేళ్ల దాకా భరించక తప్పదు. ఏం చేస్తాం, ఒకసారి చేయి దాటిపోతే ఎక్కి కూర్చుంటే ఐదేళ్ళు వాళ్ళని మోయాల్సిందే మనం. తిట్టుకుంటైనా మెచ్చుకుంటైనా భరించాల్సిందే వాళ్ళని. సరే, ఏది ఏమైనా కూడా నేను మీ అందరినీ కూడా కోరేది, మన సిద్దిపేట కూడా ఎప్పుడూ అభివృద్ధిలో ముందే ఉంచే ప్రయత్నం చేసింది. ఇలా కాంగ్రెస్ వాళ్ళు ఏ మీరు అన్ని చేస్తున్నారు సిద్దిపేట వాళ్ళు, మీకెందుకు అన్ని అని పగబట్టినట్టు చెప్తారు. మన రోడ్ల పనులు ఆపుతున్నారు, మన కాలేజీ పని ఆపుతున్నారు, మన శిల్పారామం ఆపుతున్నారు, మన రంగనాయక సాగర్ అభివృద్ధి పనులు ఆపుతా ఉన్నారు. ఇలా చాలా పనులు ఓర్వలేక ఇంకా కూడా సిద్దిపేట మీద మన పనులు ఆగబెట్టే ప్రయత్నం చేస్తున్నారు. బట్ ఏదైనా సరే న్యాయం గెలిస్తే ధర్మం నిలబడుతుంది, ఎప్పటికైనా మంచితనమే నిలబడుతుంది. సో ఎప్పటికైనా మీ అందరి బలం, మీ అందరి ఆశీర్వాదం ఉంటే ఎంత దూరమైనా కొట్లాడతా సిద్దిపేటను అభివృద్ధిలో ముందు.
మరిన్ని వీడియోస్ కోసం ఛానల్ ని సబ్స్క్రైబ్ చేయండి. లేటెస్ట్ అప్డేట్స్ కోసం వాట్సాప్ ఛానల్ ని ఫాలో అవ్వండి. అండ్ లింక్ డిస్క్రిప్షన్ లో ఉంది.